ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి లైక్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మీకు మీ లైక్ సింబల్ని కానీ క్లిక్ చేసినట్లయితే ఈ వీడియో మరికొందరి సాయి భక్తులకి చేరుతుంది. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆ సాయినాథుడు, నువ్వు ప్రతిసారి నా మసీదుకి రావసరం లేదు, నా ఫోటో ఎక్కడ ఉంటుందో నేను అక్కడ ఉంటాను, నాకు నా ఫోటోకు భేదం లేదు అని ప్రతినిత్యం ఆ సాయినాథుడు చెప్తూ ఉంటారు. సాయి తండ్రి ఓం సాయిరామ్. 141 ఈ నెంబర్ని కానీ నువ్వు నీ మనసులో తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మనకి ఒక మంచి సందేశం, నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను తల్లి, అందులో ఎటువంటి సందేహము లేదు. ఓం సాయిరామ్. 142 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మరొక సాయి సందేశం, నీది అని రాసిపెట్టి ఉంటే ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి, ఇది గుర్తుపెట్టుకో తల్లి. అది వస్తువైనా మనిషి అయినా సరే ఏదైనా సరే నీది అని రాసిపెట్టుంటే నీ దగ్గరికి వస్తుంది. ఈ మాటని ఎప్పుడూ మర్చిపోవద్దు తల్లి. అలాగే 143 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో అనుకున్నట్లయితే సాయి చెప్పిన సందేశం, 2 రోజుల్లో నువ్వు గొప్ప శుభవార్త వినబోతున్నావు తల్లి. అది నీవు ఎంతో కాలంగా ఎదురుచూస్తూ ఉన్నావు, అదే ఇప్పుడు నీ దగ్గరికి చేరబోతుంది. ఓం సాయిరామ్. 144 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే నీ తల్లిదండ్రులు లేకపోతే నీవెక్కడ నుండి వచ్చావు తల్లి? నీవు వారితో ప్రవర్తిస్తున్న తీరు నాకు బాధను కలిగిస్తుంది. నువ్వు ఈ ప్రవర్తనని మార్చుకోవాలి తల్లి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. 145 ఈ నంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయినాథుడు చెప్పే మరొక మంచి అద్భుతమైన సాయి సందేశం, నీవు ఏది కావాలని నీ మనసులో సంకల్పించావో అది తప్పకుండా జరుగుతుంది తల్లి. చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా కలవరపడవద్దు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఓం సాయిరామ్. 146 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మంచి మాట, స్వార్థపరులతో స్నేహం చేస్తూ అయిన వారిని కూడా వదులుకుంటున్నావు తల్లి. నువ్వు నమ్మిన వారు నీ వెంటే ఉంటూ నీకు చెడు చేస్తున్నారు, జాగ్రత్త అని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినిపించుకోవేంటి తల్లి? జాగ్రత్తగా ఉండు. ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్. 147 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే నిన్ను చుట్టుముట్టిన కష్టాలన్నీ చివరి దశలో ఉన్నాయి తల్లి. ఇంకొన్ని రోజుల్లో నీకు ఊహించనంత ధనం లభిస్తుంది. ఓం సాయిరామ్. 148 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పిన మాట, నీకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యం చేకూరుతుంది తల్లి. ఔషధాలు తీసుకోవటంలో శ్రద్ధ వహించు. ఓం సాయిరామ్. 149 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయినాథుడు చెప్పే మరొక మంచి మాట, ఆవేశం వద్దు తల్లి, నెమ్మదిగా అడుగు ముందుకు వెయ్యి, అప్పుడే నీకు ప్రశాంతత లభిస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఆవేశాన్ని ఎక్కువగా ఆవేశపడుతూ ఉంటావో అప్పుడు నీ ఆరోగ్యం అనేది క్షీణిస్తూ ఉంటుంది. ఓం సాయిరామ్. 150 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పిన మాట, నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే సంఘటనలు ఎన్నో జరగబోతున్నాయి తల్లి. నీ సంతోషానికి అవధులు ఉండవు. నా ఆశీర్వాద బలం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ ఒక్క మాటని నువ్వు నమ్మి సంతోషంగా ముందుకు వెళ్తావని అనుకుంటున్నాను బిడ్డ. ఓం సాయిరామ్. 151 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయినాథుడు చెప్పిన మాట, మాటలు అన్నారని బాధపడకు తల్లి. మనసుని అన్ని పరిస్థితుల్లోనూ స్థిరంగా ఉంచు, సహనంగా ఉండు. నీకు మంచి రోజులు త్వరలోనే రాబోతున్నాయి. ఈ ఒక్క మాటని నువ్వు ఎప్పటికీ మర్చిపోవద్దు బిడ్డ. 152 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే సుఖంగా జీవించే జీవితం రాసిపెట్టి ఉంది నీకు. ఆలస్యం అయిందని, మంచి జరగడం లేదని పొరపాటు పడవద్దు. అది త్వరలోనే అంతా మంచి జరుగుతుంది తల్లి. ఆ ఒక్కటి గుర్తుపెట్టుకుని సంతోషంగా ఆరోగ్యంగా ముందుకు వెళ్ళు బిడ్డ. ఓం సాయిరామ్. 153 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మరొక సాయి సందేశం, కల్మషం తెలియని నీకు ఎన్నడూ హాని జరగనివ్వను తల్లి. ఇప్పటికీ నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో. మార్పు అన్నది క్షణాలలో జరగచ్చు. ఏదైనా ఏది ఎలా జరగాలో ఎప్పుడు జరగాలో అంతా నాకు తెలుసు బిడ్డ. నువ్వు నిశ్చింతంగా సంతోషంగా సుఖంగా సహనం ఓర్పుతో ఉండు బిడ్డ. ఓం సాయిరామ్.
154 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయినాథుడు చెప్పే సాయి సందేశం, నన్ను సేవిస్తూ ఉండు, నీ సంగతి నేను చూసుకుంటూ ఉంటాను తల్లి. నువ్వు నన్ను సేవిస్తూ ఉన్నావు అని భ్రమలో ఉంటున్నావు, ఆ భ్రమని తొలగించి నిశ్చింతంగా ఉండు. ఓం సాయిరామ్. 155 ఈ నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మంచి మాట, మనసుకి గాయం చేశారని మనుషులని దూరం చేసుకోవటం వలన సమస్యకు పరిష్కారం లభించదు తల్లి. ఓం సాయిరామ్. చివరిగా సాయినాథుడి మాట, సాయిబాబా భక్తురాలైనటువంటి ఒక సాయి భక్తురాలకి తన జీవితంలో జరిగిన ఒక అద్భుతాన్ని ఈరోజు మనం కథ రూపంలో చూద్దాం రండి. సాయి భక్తులు అనుభవాలు చదువుతూ తోటి భక్తుల సమస్యలను బాబా ఎలా తీరుస్తున్నారో తెలుసుకుంటూ ఎంతో ఆనందిస్తున్నాను. ఇలాంటి అనుభవాలు నాకు కూడా బాబా కొన్ని ప్రసాదించారు. అవి ఈరోజు నేను మీకు కూడా తెలియచేస్తున్నాను. వాటిలో ఒక అనుభవాన్ని నేను ఇప్పుడు మీతో పంచుకుంటూ ఉన్నాను. అక్టోబర్ నెలలో మా నాన్న ఆయాసంతో చాలా బాధపడ్డారు. అప్పుడు నేను బాబాని తలుచుకుని ఊది నాన్నకి పెట్టి తొందరగా నయం కావాలని బాబాను ప్రార్థించాను. బాబా దయ వల్ల కొంతసేపటికి ఆయాసం తగ్గి నాన్న బాగా నిద్రపోయారు. కానీ 2 రోజుల తర్వాత ఆయాసం మళ్ళీ రావడంతో రాత్రి 11 గంటలప్పుడు నాన్నని హాస్పిటల్కి అడ్మిట్ చేశాం. నేను ఆ సమయంలో భయపడి బాబాని తలుచుకొని, తండ్రి నువ్వే నాన్నని కాపాడాలి అని ప్రార్థించాను. తర్వాత హాస్పిటల్ సిబ్బంది మందులు తీసుకొని రమ్మని అక్కడున్న మెడికల్ షాప్కి నన్ను పంపితే వెళ్ళాను. ఆ షాపు ప్రక్కనే చక్కని పాలరాతి విగ్రహం రూపంలో బాబా నాకు దర్శనం ఇచ్చారు. ఆ రాత్రి వేళ బాబాని చూడగానే, బాబా నాన్నని కాపాడాల్సిన బాధ్యత నీదే, ఆయన తొందరగా ఇంటికి క్షేమంగా వస్తే మీ అనుగ్రహాన్ని మీ అనుగ్రహాన్ని తోటి భక్తులతో పంచుకుంటాను అని అనుకున్నాను. సాయి అద్భుతం చేశారు. ఆయన దయవల్ల నాన్న త్వరితగతిన కోలుకొని ఇంటికి వచ్చారు. అయితే నవంబర్లో మళ్ళీ నాన్నకి తీవ్రంగా ఆయాసం వచ్చింది. అప్పుడు నాన్నని హార్ట్ స్పెషలిస్ట్కి చూపిస్తే హార్ట్ ప్రాబ్లం వలన ఆయాసం వస్తుంది, వెంటనే ఆపరేషన్ చేయాలని చెప్పి చాలా పెద్ద మొత్తం ఖర్చు అవుతుందని కూడా చెప్పారు. మాకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, కానీ అది సగం ఖర్చులకే సరిపోతుంది. అందువలన మిగతా డబ్బు ఎలా సర్దుబాటు చేయాలో తెలియక ఆందోళన పడుతూ సాయిబాబాను తలుచుకొని, మీరే ఏదైనా చేయాలి బాబా, మీ గుడిలో అన్నదానం చేయిస్తానని దండం పెట్టుకున్నాను. అప్పుడు మరుసటి రోజు మరుసటి రోజు సెకండ్ ఓపెనింగ్ కోసం మాకు ముందు నుండి పరిచయం ఉన్న ఒక డాక్టర్కి చూపించాం. ఆమె కూడా ఆపరేషన్ చేయాలని ఒకసారి బ్లడ్ టెస్ట్ చేద్దామని చేశారు. ఆ టెస్ట్లో హిమోగ్లోబిన్ 4 పాయింట్లు ఉంది. డాక్టర్ అందువల్లే ఆయాసం వస్తుంది, వెంటనే బ్లడ్ ఎక్కించాలని చెప్పి నాన్నని హాస్పిటల్లో అడ్మిట్ చేసుకొని 3 యూనిట్లు బ్లడ్ ఎక్కించారు. నాన్నకి ఆయాసం పూర్తిగా తగ్గింది. అప్పుడు డాక్టర్లు వెంటనే ఆపరేషన్ చేయాల్సిన ఆవశ్యకత లేదు, కానీ భవిష్యత్తులో చేయించాలని చెప్పి ఆపరేషన్ తమ హాస్పిటల్లోనే చేస్తామని డబ్బులు కూడా మొదటి డాక్టర్ చెప్పిన దానికంటే 30% తగ్గిస్తామని కూడా చెప్పారు. పైగా బాబా దయ వలన ఆపరేషన్ వెంటనే చేయాల్సిన ఆవశ్యకత లేకపోవటం వల్ల డబ్బులు సర్దుబాటు చేసుకొని తరువాత డిసెంబర్లో నాన్నకి ఆపరేషన్ చేయించాం. ఆ రోజు మేము నాన్నని తీసుకొని హాస్పిటల్కి వెళ్తుంటే మా కారు ముందు ఒక బస్సు హాస్పిటల్ వరకు వచ్చింది. ఆ బస్సు వెనుక బాబా పోస్టర్ ఉంది. ఎంతో ధైర్యంగా హాస్పిటల్కి వెళ్ళాము. బాబా దయతో ఆపరేషన్ చక్కగా జరిగి నాన్న కేవలం 2 రోజులలో కోలుకొని క్షేమంగా ఇంటికి వచ్చారు. తరువాత ఒక గురువారం బాబా గుడిలో నాన్న పేరిట అన్నదానం చేయించాం. చాలా చాలా ధన్యవాదాలు బాబా. నాన్నకి యూరిన్ ప్రాబ్లం ఉంది. ఆయనకు తెలియకుండానే మూత్ర విసర్జన జరుగుతుంది. అందువలన తరచుగా మూత్ర విసర్జన చేయమని చెప్పి పంపవలసి వస్తుంది. అప్పుడు ఒక ఉదయం 6 గంటలకి నాన్న తనకి తెలియకుండానే హాల్లోనే చేసేశారు. దాన్ని శుభ్రం చేస్తూ 76 సంవత్సరాలు మా అమ్మ బాత్రూమ్ గట్టు మీద జారి పడిపోయారు. ఆమె ఎలాగో లేచి నాన్న బట్టలు మార్చి విపరీతమైన బాధతో పడుకున్నారు. ఆమె 8 గంటలప్పుడు నొప్పిని భరించలేక నాకు ఫోన్ చేసి విషయం చెప్పి నన్ను రమ్మన్నారు. ముందు వీధిలో ఉండే నేను భయపడి వెంటనే బాబాని తలుచుకుంటూ గాబరా గాబరాగా ఆ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మకి దెబ్బ బలంగా తగలటం వలన మంచం మీద నుంచి లేవలేక బాధతో విలవలలాడుతూ కనిపించేసరికి నేను ఫ్రాక్చర్ ఏమైనా అయిపోయిందేమోనని మరింత భయపడిపోయాను. ఆమెను కూర్చోబెట్టి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ ఇచ్చి ఆయింట్మెంట్ రాశాను. బాబాను తలుచుకుని అమ్మ నొప్పి తగ్గాలని, ఫ్రాక్చర్ ఏమీ అవ్వకుండా మందులతో తగ్గితే శ్రీ సాయినాథ మూలబీజ మంత్రాక్షరి స్తోత్రం 11 సార్లు చదువుతానని సాయి మీద భారం వేశాను. సాయంత్రం అమ్మని డాక్టర్కి చూపిస్తే ఫ్రాక్చర్ అవ్వలేదని చెప్పి వారం రోజులకి మందులు ఇచ్చారు. బాబా కృప వల్ల మరుసటి రోజుకు నొప్పి కొంచెం తగ్గి అమ్మ నెమ్మదిగా తన పనులు తాను చేసుకోసాగింది. వెంటనే నేను శ్రీ సాయినాథ మూలబీజ మంత్రాక్షర స్తోత్రం 11 సార్లు పఠించాను. చాలా చాలా ధన్యవాదాలు బాబా. నేను చేసిన తప్పులు అన్నింటినీ మన్నించుదేవా. ఎప్పటికీ నీ పాదాల దగ్గర శ్రద్ధ సబూరితో ఉండే అదృష్టాన్ని ప్రసాదించు సాయి అని ఆ భక్తురాలు బాబా కాళ్ళ మీద పడి వేడుకుంటూ ఉంది.
ఓం సాయిరామ్. ప్రతి ఒక్కరి జీవితంలో బాబా చేసిన ఇలాంటి అద్భుతాలు ఇంకా ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో మీరు కూడా కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు సాయి భక్తులు ఆ భక్తులు బాబా గారి లీలల గురించి వినాలి అని అంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తున్నట్లయితేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.